సున్నిపెంట శివార్లో పెద్ద పులి కలకలం. శ్రీశైలం మండల కేంద్రమైన సున్నిపెంట గ్రామంలో పెద్ద పులి కలకలం రేపింది. శ్రీశైలం హైదరాబాద్ ప్రధాన రహదారిలోని శ్రీ లక్ష్మీ అమ్మవారి ఆలయం వద్ద ఇవాళ సాయంత్రం 5 గంటల సమయంలో పెద్ద పులి ఓ కొండముచ్చును ఎత్తుకుని అడవిలోకి వెళ్లినట్లు భూచక్రగడ్డ అమ్ముకునేవారు తెలిపారు. కొండముచ్చుల గుంపు కుక్కల అరుపులతో అటుగా గమనించగా పెద్ద పులి కొండముచ్చును ఎత్తుకు వెళ్లి కనిపించిందని చెప్పారు.
రోడ్డు దాటుతుంటది, వస్తుంటది, పోతుంటది.
మొన్న చూసి కూడా ఆయన ఉరుకుతొస్తుంటే ఉరకూడదు, నడ్డి చూపించకూడదు అన్నారు. అది ఆ నుంచి ఇటు వచ్చింది, ఇటు వచ్చింది, మళ్ళా మళ్ళీ వెళ్ళిపోయింది లోపలికి.
ఇప్పుడేం జరిగింది?
ఇప్పుడు కొండముచ్చును పట్టుకుని వెళ్ళిపోయింది.
ఇప్పుడేం జరిగింది?
ఇప్పుడు మేము ఈడ ఏమేమో అమ్మ కూర్చుంది, నేనే ఇటు నేను నిలబడి ఇటు చూస్తున్నా, ఈ కోతులు కొండముచ్చులు అన్ని చిల్లాకొలం కేకలేసినాయి. అదేమో పట్టుకొని వెళ్ళిపోయింది.
పెద్ద పులేనా?
పెద్ద పులే.
మామూలుగా నైట్ కదా వచ్చేది?
నైట్ కాదు, ఇప్పుడు వస్తున్నాయి.
అవునా?
ఇక్కడనే రోడ్డు దాటుతుంది. చిరుతపులి అంతకుముందు దాటింది. ఏడమ్మ పట్టుకుంది.
అదిగో ఆడనే, ఆ చెట్టు కానే.